శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, పంతొమ్మిది రోజుల నుంచి మనం త్రిపుర రహస్యంలో ఉన్నటువంటి జ్ఞానఖండ సారాన్ని చెప్పుకుంటున్నాం. నిన్న ఇరవై ఒకటో అధ్యాయం చెప్పుకున్నాం. దాంట్లో దాని పేరు బ్రహ్మరాక్షస ఉపాఖ్యానం. అందులో బ్రహ్మరాక్షసుడు వేసినటువంటి ప్రశ్నలు, దానికి రాకుమారుడైనటువంటి హేమాంగదుడు చెప్పినటువంటి అద్భుత జవాబులు మనం శ్రవణం చేశాం. ఈ రోజున ఇరవయో భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది చివరి భాగం. ఈ అధ్యాయం ఇరవై రెండోది శాస్త్రార్థ సంగ్రహము. బ్రహ్మరాక్షసుడి యొక్క ప్రశ్నలు, వాటికి హేమాంగదుడు చెప్పినటువంటి జవాబులు విన్నటువంటి పరశురాముడు దత్తాత్రేయుణ్ణి మళ్ళా వినయంతో ప్రశ్నించాడు. చూడండి, జ్ఞానం పొందటానికి ప్రశ్న జవాబు ఇదే మూలం. శిష్యుడు ప్రశ్నించడం, గురువుగారు జవాబులు చెప్పటం. ఏమడుగుతున్నాడు? మహాత్మా, శాప విముక్తి పొందినటువంటి ఆ బ్రాహ్మణుడు హేమాంగదుణ్ణి మళ్ళా దేనిని గురించి ప్రశ్నించాడు? అతడు ఏమి సమాధానం చెప్పాడు? ఆ బ్రాహ్మణుడు మహాపండితుడు కదా, అతడు అడిగింది అల్ప విషయమై ఉండదు, అందువల్ల దాన్ని తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం నాకు ఎక్కువగా ఉంది, ఆ విషయాలేంటో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు దత్తాత్రేయుల వారు అంటున్నారు, నాయన పరశురామ, వసుమంతుడు హేమాంగదుడితో ఈ విధంగా అన్నాడు. వసుమంతుడు అంటే బ్రాహ్మణుడు, బ్రహ్మరాక్షసుడు రూపం మారినటువంటి వాడు.
నేను అష్టకుడి వల్ల నీ వల్ల కూడా పరమపదాన్ని చక్కగా తెలుసుకోగలిగాను. కానీ సందేహం ఒకటి కలుగుతోంది. తత్వాన్ని తెలిసినటువంటి నీవు ఈ స్థితిలో ఎలా ఉన్నావు? తత్వాన్ని తెలిసినవాడు వ్యవహార పరాయణుడు ఏ విధంగా అవుతాడు? వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు కదా. అంటే జ్ఞానం ఉన్న చోట ఇలాంటి వేటాడటానికి రావు కదా నువ్వు. ఇది మరి జ్ఞానం ఉన్న చోట వ్యవహారం ఎట్లా ఉంటుంది? ఓ రాజకుమార, దీనికి సమాధానం ఉన్నది ఉన్నట్లుగా నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి హేమాంగదుడు జవాబు చెబుతున్నాడు. బ్రాహ్మణోత్తమ, నీకు భ్రాంతి ఇంకా పూర్తిగా పోలా. ఆత్మస్వరూపమైనటువంటి జ్ఞానం వ్యవహారం చేత ఏ విధంగా భంగపడుతుంది? వ్యవహారం చేత జ్ఞానం భంగపడితే అది స్వప్నంలో కలిగినటువంటి జ్ఞానంలాగానే ఉంటుంది. స్వప్నంలో జ్ఞానం కలిగినా మెళుకు రాగానే అదేం ఉండదు, అదేం తెలియదు కదా. అటువంటి జ్ఞానం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవడు ముక్తిని కోరుతున్నాడో వాడికి స్వరూపం జ్ఞానం. అది వ్యవహారం చేత నశించిపోతే మోక్షాన్ని కోరేవాడే ఉండడు. ఇక మోక్ష ఫలాన్ని ఎవడు పొందుతాడు? కాబట్టి వ్యవహారం చేత జ్ఞానానికి బాధ ఉండదు. ప్రతిబింబాలకి అద్దంలో లాగా సకల వ్యవహారానికి జ్ఞానం ఆధారం. ప్రతిబింబాల వల్ల అద్దానికి ఏ విధంగా భంగము సంభవం కాదో అదేవిధంగా వ్యవహారం వల్ల జ్ఞానానికి కూడా భంగం అనేది సంభవించదు. దేనిలో ఈ జగత్తంతా ప్రకాశిస్తూ ఉందో అదే జ్ఞానము అన్నాడు. సంకల్పాల వల్ల జ్ఞానంలో సర్వ వ్యవహారం ప్రకాశిస్తూ ఉంటుంది. వ్యవహారాలను గురించి సంకల్పం ఏదీ కూడా చేయకుండా నిర్మలమైనటువంటి బుద్ధితో శాస్త్రంలో చెప్పబడినటువంటి లక్షణాలను అనుసరించి స్వరూపమైనటువంటి జ్ఞానాన్ని గుర్తించినటువంటి వాడు బంధ వినిర్ముక్తుడై కృతార్థుడవుతాడు. ఇది నిశ్చయం. అప్పుడు వసుమంతుడు మళ్ళీ ప్రశ్నేశాడు, రాకుమారా, ఇది నిజమే, నేను కూడా ఈ విధంగానే నిశ్చయించుకున్నాను. వికల్పం లేనటువంటి జ్ఞానమే స్వరూపమని చెప్పబడుతోంది కదా. కానీ ఆ జ్ఞానంలో వికల్పం కలిగింగానే కలగంగానే భ్రాంతి ఎందుకని కలగటల్లా? త్రాడులో పాము తో తోచటం వికల్పమే కదా, అది భ్రాంతే కదా. కాబట్టి జ్ఞాని అయినటువంటి వాడు భ్రాంతి లేకుండా ఏ విధంగా వ్యవహరిస్తాడు? అప్పుడు హేమాంగదుడు చెబుతున్నాడు, అయ్యా బ్రాహ్మణోత్తమ, భ్రమ యథార్థము అనేటువంటి రెండింటి యొక్క స్వరూపం నీకు తెలియదు. భ్రమ యథార్థం ఈ రెండింటి యొక్క స్వరూపం నీకు తెలియటల్లా.
ఆకాశం యొక్క స్వరూపం తెలిసిన వాళ్ళకు కూడా ఆకాశం నీలపు రంగులోనే కనిపిస్తుంది. నల్లటి ఆకాశం అనేటువంటి వాళ్ళు అప్పుడప్పుడు చెప్పడం కూడా ఉంటుంది. అంత మాత్రం చేత వాళ్ళ యొక్క జ్ఞానం భ్రాంతి అని చెప్పడానికి లేదు. ఆకాశం యొక్క స్వరూపాన్ని తెలియనటువంటి వాడు ఆకాశం నల్లనిది అని చెప్తే వాడి జ్ఞానాన్ని భ్రాంతి అని అంటారు అందరూ. ఆకాశం యొక్క స్వరూపం తెలిసిన వాడికి ఆకాశం నల్లగా కనిపిస్తుంది, అది యథార్థం కాదని రూఢిగా తెలుస్తుంది. అందువల్ల వాడి దృష్టిలో ఆకాశం యొక్క నల్లదనం మరణించినటువంటి మహాసర్పంలాగా నిష్క్రియమవుతుంది. పాము చచ్చిపోతే దాంట్లో ఏం కదలకుండదు కదా. జ్ఞానానికి ఇది యథార్థం అనేటువంటి ప్రమాణ బుద్ధియే జీవం. ఆ జీవం లేకపోతే ఆ జ్ఞానం నిర్జీవమవుతుంది. పండితులకి ఆకాశం నల్లగా ఉంది అనేటువంటి జ్ఞానంలో ప్రామాణ్య బుద్ధి ఉండదు. అందువల్ల ఆ జ్ఞానం నిర్జీవమై నిష్ప్రయోజనమవుతుంది. అది భ్రాంతి కాదు. కానీ ఆకాశం యొక్క స్వరూపం తెలియని వాడికి అది భ్రాంతి అవుతుంది. ఎండమావుల్లో నీరు ఉన్నట్లు తోచటం తెలిసిన వాడికి తెలియని వాడికి సమానంగానే ఉంటుంది. ఎవరికైనా కనిపిస్తూ ఉంది దూరంగా నీళ్లున్నట్టుగా. అది నీరు కాదని తెలిసిన వాడు భ్రాంతి పొందడు, అది దానికోసం పరిగెత్తడు. తెలియని వాడికి అది భ్రాంతియే కావడం ఆ నీటి కోసం పరిగెత్తుతాడు. ఎండమావుల్లో నీరులాగా జగత్తు ఉన్నట్లు కనిపిస్తుందే కానీ నిజంగా లేదు, అది మిథ్య. యథార్థంగా ఉన్నది జ్ఞానమే అని రూఢిగా తెలుసుకున్నటువంటి జ్ఞానికి వ్యవహారం అంతా కూడా జ్ఞానరూపమే అవుతుంది. ఈ జగత్తు వల్ల తనకు సుఖదుఖాలు కలుగుతున్నట్లుగా జ్ఞాని ఎప్పుడు కూడా అనుకోడు. అజ్ఞాని దృష్టిలో జగత్తు యథార్థమే కాబట్టి అతడు జగత్తు వల్ల తనకి సుఖము దుఃఖం ఈ రెండూ కలుగుతున్నాయని అనుకుంటూ భ్రాంతితోటి వ్యవహరిస్తూ ఉంటాడు. ఇద్దరికీ వ్యవహారం సమానంగానే కనిపిస్తుంది. కానీ జ్ఞానికి అది జ్ఞానమే అవుతూ ఉంటే అజ్ఞానికి భ్రాంతి అవుతుంది. త్రాడును చూచి పాము అనుకొని భయపడుతున్న వాడికి ఇది పాము కాదు తాడే అని తెలిసిన తర్వాత పాము అనేది కనపడదు, త్రాడే కనిపిస్తుంది. అదేవిధంగా ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఆత్మయే కనిపిస్తుంది కానీ జగత్తు ఏ విధంగా కనిపిస్తుంది?
చీకటి అనేటువంటి కంటి జబ్బు గలవాడికి ప్రతి వస్తువు కూడా రెండుగా కనిపిస్తుంది. ఆకాశంలో వాడికి ఇద్దరు చంద్రులు కనిపిస్తూ ఉంటారు. తెలిసినవాడు ఇద్దరు చంద్రులు లేరురా, ఒకడే ఉన్నాడు అని చెప్పినా కూడా వాడికి ఆ భ్రాంతి తొలగిపోతేనే చంద్రుడు ఒకడే అని గ్రహిస్తాడు. అప్పటిదాకా ఇద్దరే అంటాడు వాడు. వాడికి భ్రాంతి తొలగిపోయినటువంటి అప్పుడు వాడు చంద్రుని వైపు చూస్తున్నప్పుడు మళ్ళా ఇద్దరు చంద్రులు కనిపిస్తూనే ఉంటారు. అజ్ఞానం చేత కలిగినటువంటి భ్రాంతి జ్ఞానం చేత పోయినా కూడా కంటి జబ్బు వల్ల కలుగుతున్నటువంటి దోషం ఒక వస్తువును రెండుగా కనిపించేటట్లు చేస్తున్నది, అందువల్ల తొలగదు. అప్పుడు ఏం చేయాలి? కంటి జబ్బును పోగొట్టాలి. అంటే దానికి కారణమైనటువంటి జబ్బు పోతేనే ఆ రెండుగా కనిపించే భ్రాంతి పోతుంది. అదేవిధంగా జ్ఞానులకు కూడా ఆత్మజ్ఞానం వల్ల జగత్తు సత్యం అనేటువంటి భ్రాంతి తొలగిపోతే ప్రారబ్ధ కర్మ యొక్క దోషం వల్ల జగత్తు భాసిస్తూనే ఉంటుంది. అందువల్ల వాళ్ళకి ఆ ప్రారబ్ధ కర్మ నశించే వరకు వ్యవహారం జరుగుతూనే ఉంటుంది లోకంలో. అది పూర్తిగా కానీ జ్ఞానికి ఆత్మ తప్ప జగత్తు కనపడదు. కాబట్టి జ్ఞానులకు ఎప్పుడు కూడా భ్రాంతి అనేది ఉండనే ఉండదు. వసుమంతుడు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, రాకుమారా, జ్ఞానులకి కర్మం ఏ విధంగా మిగిలి ఉంటుంది? జ్ఞానార్జిత కర్మ అనేటువంటి దూది దగ్ధం కాకుండా ఇంకా మిగిలి ఉంటుందా అని అడిగాడు. అప్పుడు ఆ రాజకుమారుడు హేమాంగదుడు చెబుతున్నాడు, అయ్యా బ్రాహ్మణోత్తమ వినండి, అందరికీ ఉన్నట్లే జ్ఞానులకు కూడా అపక్వం, పక్వం, హతోదితం అనేటువంటి కర్మ మూడు విధాలుగా ఉంటుంది. వీటినే మనం సంచితము, ప్రారబ్ధము, ఆగామి అని చెబుతాం. వీటిలో ప్రారబ్ధం తప్ప తక్కిన రెండూ కూడా జ్ఞానం చేత నశించిపోతాయి. ఈ కర్మ ఇంతకాలానికి పరికా పరిపాకం పొందాలి అనేటువంటి భగవంతుడి యొక్క నియతి ఏదైతే ఉందో, రూల్, దాన్ని అనుసరించి కాలం కర్మలకు పరిపాకాన్ని కలిగిస్తుంటుంది. కాలం చేత కర్మ పరిపాక దశకు తీసుకురాబడినటువంటి తర్వాత దాన్ని పక్వం అని అంటారు. అంటే పక్వ స్థితికి వచ్చింది. పరిపాక స్థితికి రానటువంటిది అపక్వం అని చెప్పబడుతుంది.
జ్ఞానం కలిగిన తర్వాత చేయబడుతూ ఉన్నటువంటి కర్మ హతోదితం అంటారు దాన్ని. జ్ఞానం కలిగిన తర్వాత చేసే కర్మని హతోదితం. జ్ఞానం వల్ల ఆ కర్మకు ఫలం ఇచ్చేటటువంటి శక్తి హతమైపోతుంది. ఆ విధంగా మొలకెత్తలేనటువంటి గింజలాగా పైకి వస్తున్నటువంటి ఆ కర్మని హతోదితం అని చెబుతూ ఉన్నారు పెద్దలు. పక్వమై ఫలం ఇవ్వడానికి ప్రారంభమైనటువంటి కర్మ ధనస్సు నుండి విడవబడ్డనటువంటి బాణంలాగా దాని యొక్క వేగం ఎంతవరకు ఉంటుందో అంతవరకు అది ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. అది జ్ఞానం చేత నశించదు. దానివల్లనే జ్ఞానికి జగత్తు భాసిస్తూ ఉంటుంది. కానీ జ్ఞానస్థితిలో భేదాలను బట్టి ఫలములలో భేదాలు కూడా కలుగుతున్నాయి. మందజ్ఞానులకి జగత్తు భాసిస్తూ ఉన్నప్పుడు సుఖదుఖాలు స్ఫుటంగానే కలుగుతూ ఉంటాయి. అదే మధ్యమ జ్ఞానులు అవి స్ఫుటంగా ఉండవు. ఉత్తమ జ్ఞానులకి సుఖం దుఃఖం రెండు కూడా స్ఫుటంగా కలుగుతూ ఉన్నట్లు లోకులకు అనిపిస్తుంటుంది చూసేవాళ్ళకి. కానీ వాళ్ళకి స్వదృష్టితో అవి కుందేటు కొమ్ముల్లాగా మిజ్జగానే అనిపిస్తుంది. అందువల్ల అది ఫలంగా చెప్పబడల. అజ్ఞానుల్లో కర్మఫలం పుష్టి నొందుతూ ఉంటుంది. అజ్ఞానుల్లో సుఖం కలగటానికి పూర్వం నాకు ఇటువంటి సుఖం రాదు, వస్తుంది అని అనుకుంటాడు. దాన్ని అనుభవించిన తర్వాత ఇటువంటి సుఖం కలిగింది అని జ్ఞానులకు చాలా కాలం గాఢంగా భావిస్తూ ఉంటారు అజ్ఞానులు. చూడండి, ఆ భావన సంస్కార రూపంగా మనస్సులో నిలబడి కర్మఫలానికి పుష్టి కలిగిస్తూ రాగద్వేషాలను పుట్టిస్తూ ఉంటుంది వాడిలో. మందజ్ఞానులు అంటే ఏంటి? లోపించినటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు. సుఖదుఖాలు కలుగుతూ ఉన్నా కూడా ఆ ఫలాలకు సంబంధించినటువంటి భావన ఆత్మానుసంధానం వల్ల వాళ్ళల్లో కొనసాగదు. అందువల్ల అజ్ఞానులకు లాగా మందజ్ఞానులకి ప్రారబ్ధ కర్మఫలం అంత పుష్టిగా ఉండదు. చూడండి, అజ్ఞానులకి పూర్తిగా మందంగా ఉంటుంది. కలత నిద్రలో దోమలు మొదలైన నవ్వులు నల్లులు మొదలైన వాటి వల్ల కలిగే బాధ ఏ విధంగా సూక్ష్మంగా ఉంటుందో అదేవిధంగా మధ్యమ జ్ఞానుల యొక్క కర్మాను కర్మఫలానుభవం కూడా సూక్ష్మంగానే ఉంటుంది. నిద్రపోయేవాడికి ఒక చీమో దోమో కుట్టిందనుకోండి, పెద్దగా తెలియదు వాడికి, ఎందుకని గాఢమైన నిద్రలో ఉన్నాడు.
ఉత్తమ జ్ఞానులకి ఆత్మానుసంధానం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆత్మతో అనుసంధానం ఉంటుంది. ఆ అనుసంధానం యొక్క బలం వల్ల వాళ్ళకి కర్మఫలం ఎప్పుడో జరిగిపోయిన దానిలాగా అనిపిస్తుందే కానీ అప్పుడు జరుగుతున్న దానిలాగా సుఖం కానీ దుఃఖాన్ని కానీ కలిగించవు. కాలిపోయినటువంటి తాడు ఏ విధంగా బంధింపలేదో అదేవిధంగా కర్మఫలం ఉత్తమ జ్ఞానికి బంధాన్ని కలిగించలేదు. స్త్రీ వేషాన్ని ధరించి నటిస్తూ ఉన్నటువంటి పురుషుడు నాటకంలో భర్తృవియోగం సంభవించినప్పుడు దుఃఖాన్ని, పుత్రప్రాప్తి యందు సంతోషాన్ని ఎంతగా ప్రదర్శించినా కూడా, నటించినా కూడా వాడికి యథార్థంగా ఏ విధంగా దుఃఖం కానీ సుఖం కానీ కలగవో అదేవిధంగా ఉత్తమ జ్ఞాని కూడా రాజ్యప్రాప్తి కానీ పుత్ర వియోగం కానీ మొదలైనటువంటి సంఘటనలతో సంతోషాన్ని దుఃఖాన్ని ప్రకటిస్తూ ఉన్నా కూడా వాడికి యథార్థంగా సంతోషం కానీ దుఃఖం కానీ కలగదు. ఎందుకని? వాడు ద్వంద్వాలకు అతీతుడుగా ఉంటాడు. అతడు సకల సంఘటనల్ని అద్దంలో ప్రతిబింబాల్లాగా, ఆత్మలో తోస్తూ ఉన్నటువంటి ప్రతిబింబాలుగా చూస్తూ ఉంటాడు. అందువల్ల అతడు సంతోషిస్తూ ఉన్నట్లు, దుఃఖపడుతూ ఉన్నట్లు ఇతరులకు కనిపిస్తుంది. కానీ అంతరంగంలో ఆ జ్ఞాని ఎటువంటి వికారాన్ని పొందడు. అందువల్ల అతడికి ప్రారబ్ధ కర్మఫలం కుందేటి కొమ్ముతో సమానం. చూడండి, కుందేటి కొమ్ము దొరకదు కదా, దుర్లభమైంది అది. అజ్ఞానులకి ఆత్మస్వరూపమే తెలియదు. కాబట్టి వాళ్ళు దేహాభిమానంతో జగత్తును సత్యంగా అనుకుంటూ సుఖదుఖాలను పూర్ణంగా అనుభవిస్తూ ఉంటారు. మందజ్ఞానులకి ఆత్మ శుద్ధ చిన్మయమని, జగత్తు అసత్యమని దృఢంగా తెలుస్తుంది. అయినా కూడా ఆత్మానుసంధానం యొక్క అభ్యాసం కొంచెమే ఉండటం వల్ల, అల్పంగా ఉండటం వల్ల, పూర్వవాసనల యొక్క ప్రాబల్యం వల్ల అప్పుడప్పుడు దేహాభిమానం, జగత్తు సత్యమనేటువంటి భ్రాంతి వాళ్ళకు కలుగుతూ ఉంటుంది. మళ్ళా వెంటనే వాళ్ళు జ్ఞానాభ్యాసం యొక్క సంస్కారం వల్ల దేహాభిమానాన్ని, జగత్తు సత్యమనే భ్రాంతిని తొలగించుకుంటూ ఉంటారు, తొలగించుకోగలుగుతారు. ఇవి ఒకదాని తర్వాత ఒకటిగా సంభవిస్తున్నా కూడా రెండూ సమానాలు కావు. ఆత్మజ్ఞాన వాసన భ్రాంతి యొక్క వాసనని బాధిస్తుంది. భ్రాంతి జ్ఞానాన్ని బాధింపలేదు. చూడండి, అందువల్ల అప్పుడప్పుడు భ్రాంతి కలుగుతూ ఉన్నా కూడా ఆ మందజ్ఞాని మళ్ళా యథాపూర్వకంగా సంసారంలో పడడు. అతడు క్రమంగా ఆ భ్రాంతి వాసనలను తొలగించుకుంటూ ఆత్మజ్ఞానంలోనే నిలబడతాడు.
మధ్యమ మధ్యమ జ్ఞానికి ఆత్మజ్ఞానం ఎప్పుడు కూడా విస్మృతం కాదు, అంటే మర్చిపోడు. అతడు బుద్ధిపూర్వకంగా కోరి తెచ్చుకున్నట్లుగా అప్పుడప్పుడు అతడికి మిథ్యాజ్ఞానం కలిగి వ్యవహారాలు జరుగుతుంటాయి నిత్య జీవితంలో. ఇది జ్ఞానయోగ సిద్ధుని యొక్క లక్షణం. ఇక సాధకుడి యొక్క లక్షణం విను. సాధకుడు ఎంతగా సమాధిని అభ్యాసం చేస్తున్నాడో అంతగా వాడికి ఆత్మజ్ఞానం దృఢంగా ప్రకాశిస్తూ ఉంటుంది. సమాధి యొక్క అభ్యాసం పూర్ణం కాగానే ఇతడు స్థిరుడై సిద్ధుడై మిథ్యాజ్ఞానాన్ని వ్యవహారం కోసం ఇష్టమైనప్పుడు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఉత్తమ జ్ఞానిలో సమాధికి వ్యవహారానికి కొంచెం కూడా భేదం ఉండదు. ఎందువల్లంటే వాడికి ఎప్పుడు కూడా ఆత్మ విస్మృతి అనేది ఉండదు, ఆత్మను మర్చిపోడు. అట్లా అయితే మధ్యముడికి ఉత్తముడికి భేదం ఏంటి? మధ్యమ జ్ఞానంలో సిద్ధుడు మిథ్యాజ్ఞానంతో వ్యవహరిస్తున్నప్పుడు వాడి యొక్క ఆత్మజ్ఞానం ఎండకు వాడిపోయినటువంటి పుష్పంలాగా ఉంటుంది. ఉత్తముడికి వ్యవహార దశలో కూడా ఆత్మజ్ఞానం కసుగొందనటువంటి పువ్వులాగా ఎప్పుడూ పరిమళించే పుష్పంలాగా ఉంటుంది. బ్రాహ్మణోత్తమ, వాస్తవంగా వీళ్ళిద్దరికీ స్వదృష్టిలో ప్రారబ్ధం లేదు. ఎందుకంటావా? వీళ్ళిద్దరూ కూడా పూర్ణత్వాన్ని పొందిన వాళ్ళు కావడం వల్ల వీళ్ళకి ఆత్మకు అన్యంగా ఏది ప్రకాశించదు. ఐంద్రజాలికుడు చేసేటటువంటి ఇంద్రజాలంలాగా వీళ్ళిద్దరి యొక్క వ్యవహారం ఇతరులకు మాత్రం యథార్థంగా కనిపిస్తుంది, కానీ వాళ్ళ దృష్టిలో అదంతా మిథ్యే. నీకు సారభూతమైనటువంటి రహస్యం చెబుతాను విను. పరమశివుడికి ఏ జ్ఞాన దృష్టి కలదో అదే జ్ఞానులకు కూడా దృష్టి. శివుడి దృష్టికి జ్ఞాన దృష్టికి జ్ఞాని యొక్క దృష్టికి తేడా లేదు, ఇందులో సందేహం లేదు. అందువల్ల మధ్యమ ఉత్తమ జ్ఞానులకి ప్రారబ్ధ కర్మం అనేది ఉండదు. ఈ విధంగా హేమాంగదుడు వివరించగానే వసుమంతుడు సందేహాలను విడిచిపెట్టి ఆత్మజ్ఞానాన్ని విశదంగా గ్రహించి రాజపుత్రులచే పూజింపబడి తన యొక్క నివాసానికి వెళ్ళిపోయాడు. రాజకుమారులిద్దరూ కూడా తమ నగరానికి వచ్చారు.
దత్తాత్రేయ భగవానుడు ఈ విధంగా చెప్పగానే విని పరశురాముడు మళ్ళీ ఈ విధంగా అడిగాడు. హే భగవన్, నీ వల్ల ఆత్మజ్ఞానాన్ని గురించి విన్నాను. సందేహాలన్నీ కూడా నశించినాయి. ఆత్మస్వరూపం తెలిసింది. అన్ని చోట్ల సర్వాంతర్యామి అయి జ్ఞానమాత్రంగా ఆత్మ మాత్రమే భాషిస్తూ ఉంది. అయినా కూడా నీవు మొదటి నుండి చెప్పినటువంటి విషయానికి అంతటికీ సారభూతమైనటువంటిది నేను ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంచుకోవాల్సిన వాటిని సంక్షేపంగా చెప్పు అని అడిగాడు. దయామయుడైనటువంటి దత్తప్రభు, పరశురామ, ఈ విజ్ఞానానికి అంతటికీ పరమసారాన్ని మళ్ళా చెబుతాను విను. చిదాత్మకమైనటువంటి పరమేశ్వరి యొక్క స్వాతంత్ర్యానికి మాయా అని పేరు. దానికి దుర్ఘటాలను సుసంఘటితంగా, అసంభవాలను సంభవాలుగా చేసేటటువంటి సామర్థ్యం ఉంది ఆ మాయకి. ఆ సామర్థ్యం చేతనే ఆ మాయ అద్దంలో ప్రతిబింబంలాగా చిదాత్మయందు జగత్తును భాషింపజేస్తూ ఉన్నది. ఆ క్రమాన్ని విను. స్ఫురణం అనేది చైతన్యానికి లక్షణం. నేను అనేటువంటి స్ఫురణం లేదా భావం అహంత, అంటే అంతయు నేనే అనేటువంటి స్ఫురణం పూర్ణాహంత. చిదాత్మ యొక్క స్వరూపం పూర్ణాహంత. చిదాత్మ సృష్టి చేయాలి అని ఆలోచించినప్పుడు పూర్ణాహంత యందు రెండు భాగాలు ఏర్పడతాయి. అందులో ఒక భాగానికి పరిమితమై నేను అనేటువంటి ఒక స్ఫురణం ఉంటుంది. రెండో భాగానికి నేను అనేటువంటి స్ఫురణం వ్యాపించదు. అందువల్ల మొదటి భాగం అపూర్ణమైనటువంటి అహంత అవుతుంది. ఈ అపూర్ణమైనటువంటి అహంతకి రెండో భాగం బాహ్యంగా కనిపిస్తుంది. ఇదే అవ్యక్తం. అపూర్ణాహంతయే సదాశివుడు. సదాశివుడు తనకంటే భిన్నంగా అవ్యక్తాన్ని చూస్తూ ఉన్నా కూడా నేను ఇది అని ఎప్పుడు కూడా భావిస్తూనే ఉంటాడు. దేహాన్ని మనకంటే భిన్నంగా చూస్తూ ఉండి నేను ఇది అని ఏ విధంగా అభిమానిస్తుంటామో అదేవిధంగా సదాశివుడు అవ్యక్తాన్ని నేను ఇది అని అభిమానిస్తూ ఉంటాడు అన్నమాట.
ఆ అవ్యక్తాన్నే తన దేహానుగా ఇది నేను అని సదాశివుడు అభిమానిస్తూ ఉన్నప్పుడు ఈశ్వరుడవుతాడు. నేను ఇది అని భావించేటప్పుడు సదాశివుడిలో చైతన్యానికి ప్రాధాన్యం ఉండగా, ఇది నేను అనేటువంటి ఒక అవ్యక్తాన్ని అభిమానిస్తున్నప్పుడు ఈశ్వరుడి యందు మాయకు ప్రాధాన్యం ఏర్పడుతుంది. ఈశ్వరుడు తన యొక్క స్వాతంత్రం యొక్క మహిమ వల్ల అవ్యక్తంలో తమస్సు, రజస్సు, సత్వం అనేటువంటి త్రిగుణాలను భాషింపజేసి ఆ గుణాలలో అభిమానంతో రుద్రుడు, బ్రహ్మ, విష్ణువులుగా భాషిస్తాడు. అంటే ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క రూపం. తమో గుణానికి సంకేతంగా శివుడు, రజోగుణానికి సంకేతంగా బ్రహ్మదేవుడు, సత్వగుణానికి సంకేతంగా విష్ణువు. వాళ్లతో పాటు దృశ్యాలైనటువంటి అనేక బ్రహ్మాండాలు, వాటిని చూస్తున్నటువంటి జీవులను భాషించారు. ఈ బ్రహ్మాండాల ఉత్పత్తికి, స్థితికి, సంహారానికి కారణభూతులైనటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఎందరో ఏర్పడ్డారు. ఓ పరశురామ, జగత్తు యొక్క విధానం ఇది. ఇదంతా కూడా అద్దంలో ప్రతిబింబాల్లాగా భాషిస్తూ ఉంటాయి. ఇది ఈ విధంగా కేవలము భాషిస్తుందే కానీ ఇందులో ఏదీ కూడా పుట్టడంలా. ఈ జగత్తంతా ఎంతగా ప్రకాశిస్తున్నా దీనికి అద్దంలాగా ఆధారంగా ఉన్నటువంటి చిదాత్మ ఎప్పుడూ మార్పు చెందకుండా పూర్ణాహంత స్వరూపంతోనే ఉంది. చిదాత్మలో ఎంతగా అనేకత్వం భాషిస్తూ ఉన్నా అది ఎప్పుడూ పూర్ణంగా అఖండంగానే ఉంటుంది. నీవు నీ దేహంలో అంతటా నేను అనే భావంతో వ్యాపించి ఉండి ప్రత్యేకంగా కన్ను, చెవి మొదలైన వాటిని అవలంబించి చూడటం, వినడం మొదలైనవి ఏ విధంగా నిర్వహిస్తున్నావో అదేవిధంగా చిదాత్మ అయినటువంటి ఆ పరమేశ్వరి పూర్ణాహంత రూపంలో ఉండి కూడా సదాశివుడు మొదలుగా క్రిమికీటకాదుల వరకు సకల జీవులలో అపూర్ణాహంత రూపమైనటువంటి జీవభావంతో వ్యవహరిస్తూ ఉంటుంది ఆ తల్లి. వాస్తవంగా అన్నింటిలో భాషిస్తూ ఉన్నటువంటి చైతన్యం ఆమె. దేహం నేను అనేటువంటి భావంతో ఉన్నటువంటి నీవు స్వయంగా వస్తువుల రూపాన్ని, రుచిని గ్రహించలేవు. నీవు కళ్ళు మొదలైనటువంటి ఇంద్రియాలతో తాదాప్యాన్ని పొందినప్పుడే ఆ ఇంద్రియముల ద్వారా రూపాన్ని, రుచిని, వాసనని, స్పర్శని, సకల విషయాలను గ్రహించగలుగుతావు.
అదేవిధంగా సదాశివుడు కూడా సర్వాంతర్యామి అయి ఉండి బ్రహ్మ నుండి కీటకాదుల వరకు అంటాం, అంటే పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటారు కదా, సకల జీవులతో తాదాప్యాన్ని పొంది ఆయా జీవుల ద్వారా జగత్తు యొక్క వ్యవహారాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అద్దం తనలో ప్రతిబింబిస్తున్నటువంటి ఏ ప్రతిబింబం యొక్క విశేషాన్ని గ్రహించదు. ఎందుకని? అద్దం ముందు నుంచి ఆ వస్తువు తీయంగానే అక్కడ ఏముండదు, అది ఎప్పుడు కూడా శుద్ధంగా నిర్వికల్పంగా ఉంటుంది. అదేవిధంగా శుద్ధం నిర్వికల్పమైనటువంటి నీ స్వరూపం కూడా దేనిని చూడటం లేదు, దేనిని వినడం లేదు, దేనిని గ్రహించటం లేదు. నిద్రలో ఇది అనుభవ సిద్ధమే మనకి. అదేవిధంగా ఆ పరమ చైతన్యం సకల జగత్తుకి ఆధారంగా ఉన్నప్పటికీ పదార్థముల యొక్క భేదాలను కొంచెం కూడా గ్రహించదు, ఏ కార్యము చేయదు. పరమ చైతన్య స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి యొక్క స్వాతంత్ర్య వైభవం వల్లనే ఈ జగత్తంతా కూడా అద్దములో అద్దంలో లాగా ఆమె యందు ప్రతిబింబిస్తూ ఉంటుంది. అద్దంలో ప్రతిబింబాలు ఎట్లా ఉంటాయో ఆ జగన్మాతలో కూడా సకల జగత్తు ప్రతిబింబిస్తూ ఉంటుంది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.